సంగారెడ్డి నియోజకవర్గం సదాశివపేటలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు.
దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేను కాదని ప్రోటోకాల్ లేని వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వడం ఏంటని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా నేను ఉండి కూడా ప్రోటోకాల్ ఉల్లంఘించి ఎలాంటి అధికారిక కార్యక్రమంలో పాల్గొనలేదని గుర్తు చేశారు. ఒకవైపు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలను నేనే తిరస్కరించానని చెబుతూనే అధికారులపై ఒత్తిడి తీసుకొస్తూ ప్రోటోకాల్ను ఉల్లంఘిస్తూ పార్టీ అధికారంలో ఉందని అధికారిక కార్యక్రమంలో ఇబ్బందులు కలిగించడం అధికార పార్టీ నాయకులకు భావ్యం కాదని హితవు పలికారు. ప్రోటోకాల్ విషయంలో అధికారులు స్ట్రిక్ట్గా ఉండాలన్నారు. ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే ప్రోటోకాల్ పోస్ట్ తెచ్చుకొని ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనాలన్నారు. మీరిచ్చిన హామీలు అమలు చేయడంలో మా పూర్తి మద్దతు సహకారం ఉంటుందని, వంద రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కాకుంటే ప్రజల పక్షాన ఉద్యమం చేస్తామని చింత ప్రభాకర్ స్పష్టం చేశారు.
చెక్కులు రెడీ అయిన తర్వాత హోల్డ్లో పెట్టిండ్రు, అది సత్వరంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఈరోజు గొర్రెల కాపర్లకు సంబంధించి డీడీలు కట్టిన వాళ్ళందరికీ కూడా గొర్రెలు సత్వరంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈరోజు గృహలక్ష్మి కింద బెనిఫిషర్లను ఆఫీసర్లందరూ కూడా ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది. వాటిని కూడా తొందరగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రజలకు మీరు ఇస్తా అన్న ఇస్తా అన్న హామీలన్నీ కూడా ఈరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వంద రోజుల్లో పని చేయకపోతే, అవి అమలు కాకపోతే ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తామనే దానికి ఈరోజు మీ ముందు అది చెప్తా ఉన్నాం. ఈరోజు కొత్తగా వచ్చింది ప్రభుత్వం, మేము కూడా ఓపికతో ఉన్నాం, కానీ వాళ్ళు ఆగలేకపోతా ఉన్నారు. ఈరోజు అవన్నీ అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు గతంలో మరి గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ఏ రోజు కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ఈరోజు నేను కూడా కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన తర్వాతనే పాల్గొన్న తప్పించి ఎప్పుడు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనలేదు. కానీ ఈరోజు ప్రభుత్వ పరంగా ఏమేం కావాలో ఈరోజు రెండు పట్టణాలకు, నాలుగు మండలాలకు ఆ రోజు అన్నీ చేసుకున్నాం. ఈరోజు మీరు కూడా ఈ ఉత్సాహాన్ని ప్రదర్శించే ముందు మరి మీరు ఏదన్నా ఒక పోస్టు అధికారికంగా ఒక పోస్ట్ తెచ్చుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ డీసీసీ అధికారులను ఇబ్బంది పెట్టి ఆ ప్రోటోకాల్లో పాల్గొనడం సరైనది కాదు. ఈరోజు ఒక కౌన్సిలర్లో పాల్గొంటే సంగారెడ్డిలో పాల్గొంటాము. ఈరోజు అన్ని మండలాల్లో, పట్టణాల్లో ఈరోజు పాల్గొంటే ఖచ్చితంగా.